లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ బీజే బీఆర్ఎస్ పార్టీతో రెండు ఒకటే అనేటటువంటి ఒక దుష్ప్రచారాన్ని తప్పుడు ప్రచారాన్ని పెద్ద ఎత్తున అందరూ కుమ్ముక్కై మీడియాలు యో సోషల్ మీడియాలో ప్రతి చోట కూడా ఒక దుష్ప్రచారాన్ని తెలంగాణ ప్రాంతంలో చేయడంలో వాళ్ళు కొంత విజయం సాధించారని చెప్పాల్సి వస్తుంది అదే కాకుండా కర్ణాటకలో ఐదు గ్యారెంటీలతో పక్క అక్కడ ప్రజల్ని మోసం చేసి సరిగ్గా అమలు కాకపోయినా మళ్ళీ ఇంకొక గ్యారంటీ ఎక్కువ ఆరు గ్యారెంటీలని తెలంగాణ ప్రజల్ని తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయినటువంటి సంగతి తెలుసు తెలంగాణ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి తెలుసు అయినప్పటికీ కూడా ఆరు గ్యారెంటీల పేరు మీద మరి వాళ్ళు ఏదైతే తెలంగాణ ప్రజల్ని మభ్య గతంలో కేసీఆర్ ఏ విధంగా మభ్యపెట్టి రెండుసార్లు అధికారంలోకి వచ్చిండో అదేవిధంగా మభ్య పెడితేనే అధికార అధికారంలోకి వస్తామనేటటువంటి మరి నమ్మకం కారణం కర్ణాటకతో సాధించుకున్నటువంటి వాళ్ళకు వచ్చినటువంటి విజయాన్ని సాధించుండ్రో ఆ ఐదు గ్యారెంటీలతో ఇక్కడ కూడా అదే విధంగా పోవాలనేటటువంటి ఒక ఆలోచనతోనే ఇక్కడ కూడా తెలంగాణ ప్రజల్ని మరి ఆరు గ్యారంటీల పేరుతో మరి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది వాళ్ళు వచ్చినటువంటి అధికారంలో కూడా తీసుకొని అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు ఇక్కడ ఏదో కొన్ని స్థానాలు ఐదారు స్థానాలు ఎక్కువ సాధించి వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు ప్రజలు కూడా వాళ్ళకి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఏదో మనకు మేలు చేస్తున్నటువంటి విశ్వాసం కాకుండా తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత వాళ్ళ పార్టీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత తెలంగాణ వ్యాప్తంగా పది అంటే పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజల్ని ప్రజల్ని మోసగించిడు తెలంగాణను దోచుకున్నారు అవినీతి పాలు చేసిండు అప్పుల పాలు చేసినటువంటిది పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేసి ప్రజల లోపల పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు చేసి ప్రభుత్వం యాంటీఇన్కంబెన్సీని ప్రభుత్వం పైన భారతీయ జనతా పార్టీ క్రియేట్ చేస్తే ఎలాంటి పోరాటాలు లేకుండా కేవలం భారతీయ జనతా పార్టీ బిఆర్ఎస్ పార్టీ ఒకటైనటువంటి జపం చేసుకుంటూ ప్రజల్ని మోసం చేసి ఆరు గారితో మోసం చేసి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో నరేంద్ర మోదీ గారి అధికారంలో ఉండాలి రేపు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తాం పార్లమెంటు స్థానాలను గెలిపిస్తామని ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసాన్ని తెలియజేస్తూ పార్లమెంటుకు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి యొక్క లీడర్షిప్ని దేశమంతా కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో మూడవసారి ఖచ్చితంగా మళ్ళా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారే కాబోతుందనేటువంటి ఒక విశ్వాసంతో మొన్న వచ్చిన ఏ కావచ్చు దేశవ్యాప్తంగా నరేంద్ర దాన్ని ప్రజల యొక్క ఆదరణను పొందినటువంటి నాయకుడిగా నరేంద్ర మోదీ గారు ఉన్నటువంటి నేపథ్యంలో మరి వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల పైన మనం దృష్టి పెట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మనం స్థానాన్ని గెలుచుకోవాలనేటువంటి ఒక ఆలోచన ఈరోజు అయితే ఈరోజు కార్యకర్తల్లో నాయకుల్లో ప్రజల్లో భారతీయ జనతా పార్టీ గెలిపే ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా తెలంగాణ వ్యాప్తంగా అత్యధికంగా పార్లమెంటు సీట్ల సీట్లను గెలుచుకుంటాం మామూలుగా పార్లమెంటు సీట్ని కూడా తప్పకుండా కైవసం చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ ఆ దిశగా మరి కార్యకర్తలు అందరూ మళ్ళీ ఎందుకంటే ఎలక్షన్లు మార్చు మనకు మార్చ్ అంటే అంటే హార్డ్లీ టూ మంత్స్ డిసెంబర్ సగం నెల అయిపోయింది సో ఇంకా రెండు రెండున్నర నెలల లోపలనే పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఎన్నికల పైన మనం వెంబడే మళ్ళీ మరి దృష్టి పెట్టాలని కార్యకర్తలు అందరూ మళ్ళీ నూతన ఉత్సాహంతో పనిచేయాలని నూతన ఉద్దేశంతో పనిచేయాలని వాళ్ళందరిని కలుసుకొని ఒకసారి మరి వాళ్ళందరినీ కూడా ఒక పార్లమెంటు వైపు పనిచేయడానికి మరి మళ్ళీ ఆ కార్యక్రమంలో ముందు పోయే విధంగా మాట్లాడడానికి వాళ్ళందరితో కలిసి రావడం జరిగింది మరి మీడియా మీకు అక్కడ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టింది మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో రాజస్థాన్లో ఛత్తీస్గఢ్లో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలను మధ్యప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా మేమే గెలుస్తున్నాం మాకే ప్రజలు తీర్పు ఉంటుంది భారతీయ జనతా పార్టీ మీద యాంటీ గవర్నమెంట్స్ ఉంది అది ఉంది ఇది ఉందని పెద్ద ఎత్తున సర్వేలలో కూడా భారతీయ జనతా పార్టీకి మరి వ్యతిరేకంగా అనేక సర్వేలు ఇచ్చిన అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పట్టుబట్టి ఆ మూడు రాష్ట్రాల్లో ప్రజలు భారీ మెజార్టీతో రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి మధ్యప్రదేశ్లో నాలుగవసారి మళ్ళీ అక్కడ భారతీయ జనతా పార్టీ భారీ విజయాన్ని సాధించింది దరిదాపుల్లో కూడా వీళ్ళు లేరు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే పెద్ద ఓటు శాతాన్ని పెద్ద ఎత్తున పెంచుకోగా ఒకటి నుంచి ఎనిమిది స్థానాలు గెలుచుకోగా పంతొమ్మిది స్థానాల్లో రెండో స్థానాన్ని కూడా సాధించి మిగతా అనేక చోట్ల కూడా మరి ఓటును గతం కంటే కూడా ఎక్కువ ఓటును తెచ్చుకున్నటువంటి విషయాన్ని మన రాష్ట్రంలో చూసాం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక బలంగా ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క జిల్లాలో బలోపేతమైనటువంటి సందర్భంలో ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీ లోపల అందరూ కూడా వీళ్ళు ఒకటిగా భారతీయ జనతా పార్టీకి ఎట్లయినా అడ్డుగంట వేయాలి కుటుంబం మా నాయన దగ్గర నుంచి మేము అది వారసత్వం వచ్చింది మాకు రాజకీయం నేను పార్లమెంటు చేసినప్పుడు మా నాన్న నాకు సపోర్ట్ చేయలేదు ఒకసారి గుర్తు చేసుకుంటాను నేను పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు మొట్టమొదటిసారి మా నాయన కాంగ్రెస్ పార్టీలో ఉంటాను ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నుంచి మా నాన్న అంటే నేను టీడీపీలో నుంచి పోటీ చేసిన నైన్టీ సిక్స్లో మా ఫాదర్ నాకు సపోర్ట్ చేయలేదు ఆయన ఇంట్లో పోయి తిన్నా కానీ నాకు సపోర్ట్ చేయలేదు